నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. మూడో రోజు సింగపూర్ పర్యటనలో వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ. హరిహర వీరమల్లు చిత్రంపై దుష్ప్రచారం చేసే వైకాపా గెలుస్తుందా? నాగబాబు. వైఎస్ జగన్ భద్రతపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. తిరుమల శ్రీవారికి కానుకగా రెండు పాయింట్ నాలుగు కోట్ల విలువైన బంగారు శంకు చక్రాలు. ఇక డీటెయిల్స్ చూస్తే, రైతులకు విలువ ఆధారిత మార్కెట్ను కల్పించేందుకు ఫుడ్ ప్రాసెసింగ్ తో సహకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రతిపాదనకు విల్మర్ టెక్నాలజీ సానుకూలంగా స్పందించింది. మూడో రోజు సింగపూర్ పర్యటనలో భాగంగా నగర అభివృద్ధి, వాణిజ్య సదుపాయాలు, మౌలిక వసతుల రంగాల్లో అంతర్జాతీయ స్థాయి గుర్తింపు పొందిన వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం వరుస సమావేశాలు నిర్వహించారు. వ్యక్తిగత ఎజెండాలతో కూటమి ఐక్యతను దెబ్బతీస్తే సహించబోమని జనసేన ఎమ్మెల్సీ హెచ్చరించారు. ఏడాదికే పదవులు రాలేదని అసహనం ప్రదర్శించొద్దని హితవు పలికారు. తన ఎమ్మెల్సీ పదవిని ఉత్తరాంధ్ర కోసం వినియోగిస్తానని చెప్పారు. విశాఖ జిల్లా సీతంపేట జనసేన కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. చివరికి హరిహర వీరమల్లు చిత్రంపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
వైసీపీ ఎంత దుర్మార్గంగా మనం పరిపాలించింది, వైసీపీ ఎన్ని దారుణాలు చేసింది, ఎంతమంది జీవితాలు నాశనం చేసింది, కల్తీ లిక్కర్ వల్ల ఎన్ని లక్- వేల మంది ఆరోగ్యాలు చెడగొట్టింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి.
ఆఖరికి హరిహర వీరమల్లు సినిమా మీద కూడా, ఆఖరికి సినిమా మీద కూడా వాళ్ళు బ్యాడ్ ప్రచారం చేస్తారు. మన తోటి ఉన్నటువంటి, మనం కలిసి యుద్ధం చేసి కలిసి పోరాడేటువంటి టీడీపీ మీద, బీజేపీ మీద మీరు అక్కడక్కడ, అందరూ కాదనుకోండి, అక్కడక్కడ ఆసక్తిత then అసహనం వ్యక్తం చేస్తే కుదరదు. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ నాయకుల ముగ్గురు కూడా అనుకొని స్పష్టమైనటువంటి అవగాహనకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పంతొమ్మిది మధ్యలో ఎన్ని రకాలుగా దెబ్బతిన్నారో మన కార్య మన సామాన్య జనం, లేకపోతే ఆయా కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు, సో వీటన్నిటికీ తగిన సమాధానం చెబుతూ ఒక బలమైనటువంటి కూటమిగా ఏర్పడి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం ముందుకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ఏర్పాటు చేయడంలో ఆయనది చాలా ప్రధాన పాత్ర ఉంది. అలాగే ఈ కూటమికి తన వంతు గాను, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారితో కలిసి మనస్ఫూర్తిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కూటమి విజయానికి ఆయన సరైన ఆయన యొక్క మద్దతు కానీ ఆయన యొక్క సపోర్ట్ కానీ చాలా బలంగా ఉంది. అలాగే అన్నిటికన్నా ఇంకొక యాంగిల్లో ఏంటంటే బీజేపీకి ఒక లెవెల్ ఆఫ్ ఓట్ బ్యాంక్ ఉన్నా సరే ఈ కూటమి ఎలక్షన్స్లో నిలబడినప్పుడు మనకి కేంద్ర స్థాయిలో మనకు వచ్చినటువంటి సపోర్ట్ ఎంత సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ మీకు ఎవరికి కంటికి కనపడదు. ఏ విధంగా అయితే ఆ రోజు కనుక బీజేపీ మనతో కనుక చేయకపోయి ఉంటే ఎన్ని దారుణాలు జరిగాయో నా ఊహకు కూడా అందదు. మీ ఊహకు అందుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకే అందట్లా. అంత దుర్మార్గం, అంత దారుణాలు చేసేవాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఉచ్చం నీచం తెలియదు, మంచి చెడు తెలియదు, నాకేం కావాలి, నేనేం సాధించాలి, ఇదే యావ తప్ప ఇంకోటి లేదు. ఈ రోజుకి అదే మైండ్ సెట్తో ఉన్నారు ఈ రోజుకి. సో మన పోరాటం, మన యుద్ధం వాళ్ళ మీద జరగాలి తప్ప మనకి అనుకున్నట్టు మనకి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇస్తారు, ఒకటి రెండు సార్లు లేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక సంవత్సరం ఆలస్యం అవ్వచ్చు. ఈ సంవత్సరం లోపలే అసహనం పెంచుకొనేసి ఈ సంవత్సరం లోపల అన్నీ సాధించేయాలి, అన్నీ వచ్చేయాలంటే కుదరదు. మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు దానికి ముందు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పార్టీ నాయకుడైతే మనల్ని అందరినీ ఇంత ముందుకు నడిపిస్తున్నాడో ఆ నాయకుడు ఏ చిన్న పదవి కూడా ప్రభుత్వంలో ఆశించకుండా పనిచేశారు. పద్నాలుగు పదిహేను ఏళ్ళు పనిచేశారు. మూడు నాలుగేళ్ళు పనిచేసి మీరు కోరుకోవటం నేను ఎప్పుడు తప్పను, కానీ.
తిరుమల శ్రీవారికి ఓ సంస్థ భారీ బంగారు కానుకను సమర్పించారు. చెన్నైకి చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ బంగారు శంఖ చక్రాలను అందించింది. శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి దాతలు వీటిని అందజేశారు. రెండున్నర కిలోల బంగారంతో రూపొందించిన శంకు చక్రాల విలువ రెండు పాయింట్ నాలుగు కోట్లు ఉంటుంది.
సరే ఉండు ఉండు
ఉందా
ఉండు ఉండు.
స్వామి? కొంచెం కొంచెం చెన్నై వాళ్ళు లేరు సార్. నారాయణ.
మాజీ సీఎం వైఎస్ జగన్ కు కల్పించాల్సిన భద్రత విషయంలో కూటమి సర్కార్ కుట్రపూరితంగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తాజాగా నెల్లూరు పర్యటనకు వైఎస్ జగన్ సిద్ధమవడంతో పోలీసులతో అర్థం లేని అనేక ఆంక్షలను విధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రశ్నించే గొంతు పైన కత్తి పెడుతున్నావు, ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తున్నావు. ఈ రాష్ట్రంలో నువ్వు ఆడిందాట పాడింది పాట.
నీవు ఇలానే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మా రోజులు కూడా వస్తాయి. ఇల్లల్కగానే పండగ కాదు, ముందరుంది ముసళ్ళ పండగ. మళ్ళీ మా రోజులు వచ్చినప్పుడు, మా పండగ వచ్చినప్పుడు నీ తోలు తీసి తప్పెడకేసి ఆ తప్పెడను కూడా ఒక మంట పెట్టి దాన్ని బాగా కాంచి దడగంచగన దడగంచగన కానీ మేము ఆ తప్పెడను వాంచే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశంలో హెలికాప్టర్లో వస్తా అంటే హెలికాప్టర్ను ఎగరనివ్వరు, దిగనివ్వరు. రోడ్డు ఎంట వస్తా అంటే ఆంక్షలు. ఇంట్లో ఉంటే ప్యాలెస్లో ఉన్నాడంటారు, బయటకు వస్తే బందోబస్తు ఇవ్వలేని స్థితి ఈ ప్రభుత్వాన్ని. మనం బాగా గమనిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియార్డుకి పోయినప్పుడు ఏ రకమైన ఘటన చోటు చేసుకుందో మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇంకా చాలా ఆయన విజిట్లలో ఏ విజిట్కి కూడా సక్రమమైన బందోబస్తును ఈ ప్రభుత్వం అరేంజ్ చేయలేకపోయింది. గుంటూరు మిర్చి యార్డ్ తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లె అనే గ్రామానికి వస్తే అక్కడ ఆయన వచ్చినప్పుడు హెలికాప్టర్కు సరైన బందోబస్తు ఇవ్వక హెలికాప్టర్ రెక్కలు ఇరిగిపోతే దానిపైన కూడా మా కార్యకర్తలపైన, మా లీడర్లపైన కేసులు కట్టడం జరిగింది. అదేవిధంగా హెలికాప్టర్ పైలట్ పైన, కో పైలట్ల పైన కూడా కేసులు కట్టి వారిని విచారణకు పిలిచి మాకు హెలికాప్టర్ను కూడా ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ కుట్రలో భాగమే అని నేను భావిస్తున్నాను. అదే కాకుండా రెంటపాల పల్నాడు సింగయ్య అనే వ్యక్తి మరణానికి ఈ ప్రభుత్వం కారణమైంది. ఎందుకంటే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బయటకు వస్తే కలుస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. తెలిసినప్పుడు సక్రమమైన బందోబస్తును ఏర్పాటు చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది కాదా అని ఈ సందర్భంగా నేను విమర్శిస్తున్నాను. రోప్ పార్టీ సక్రమంగా ఉద్యోగం చేసి ఉంటే ఆ సింగయ్య అనే హత్య, ఆ మరణం అనేది జరిగేది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా తెనాలికి పోయినప్పుడు కానీ, ప్రకాశం జిల్లా పొదిలికి పోయినప్పుడు కానీ పొగాకు రైతులను పరామర్శించడానికి చిత్తూరు జిల్లా బంగారుపాలెంకి పోయినప్పుడు కానీ, ఎక్కడ పోయినప్పుడు కూడా మీరు సక్రమమైన బందోబస్తును ఇవ్వలేకపోతున్నారు. రేపు నెల్లూరు జిల్లాకు ఆయన ఈ అక్రమ కేసును పెట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మాజీ మంత్రివర్యులు ఆయనను జైల్లో పెడితే ఆ జైల్లో ఉన్న బాధితుల్ని పరామర్శించడానికి, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డిని మా మాజీ ఎమ్మెల్యే ఐదారు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి ఇంటి మీద దాడి చేసి ఆయన పైన హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రెండు ఘటనలను పురస్కరించుకొని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు పోతా ఉంటే నెల్లూరు పర్యటనలో మూడు వెహికల్లంట పది మంది మాత్రమే రావాలి అనే ఆంక్షలను విధిస్తున్నారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం, ఆయన వచ్చినారంటే వరదల్లాగా వరద బారినట్టు జనం వస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. దానికి తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇంకా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అనేక రకాల రిస్ట్రిక్షన్స్ను ఆయన సభలకు ఆయన ఆయన బయటకు పోయినప్పుడు ఆయనను చూడడానికి రాకుండా నిలువరించాలి అని కొంతమంది పోలీస్ ఆఫీసర్లను ఈ ప్రభుత్వం ఉసిగొల్ప ఉసిగొల్పుతా ఉంది, పురిగొల్పుతా ఉంది. కొంతమంది పోలీస్ ఆఫీసర్లు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే చూడడానికి ఆయన కార్యక్రమానికి ఎవరైతే హాజరవుతారో వారిపైన రౌడీ షీట్లను ఓపెన్ చేస్తామని ఒక కొత్త సాంప్రదాయానికి పోలీస్ వ్యవస్థ తెరదీస్తా ఉంది. ఇది ఎంతవరకు న్యాయమని ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఆలోచించాలి. ఒక రౌడీ షీట్.
తెలుసు కదా సినిమా చేయడానికి గల కారణాన్ని నటుడు సిద్ధు జొన్నలగడ్డ వివరించారు. ఈ సినిమా చేయకపోతే ఏదో తప్పు చేస్తున్నట్టుగా అనిపించిందని చెప్పారు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై తెలుసు కదా తెరకెక్కుతుంది. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి కథానాయకులు. ఈ చిత్రం దీపావళి సందర్భంగా అక్టోబర్ పదిహేడున ప్రేక్షకుల ముందుకు రానుంది. మల్లిక గంధ అంటూ సాగే ఈ చిత్రంలోని పాటను సోమవారం విడుదల చేశారు.
Very professional and one of the most talented actresses I worked with. ఇంకా తమన్ గారి గురించి చెప్పేదే ఉంది.
But first, most importantly, పాట నచ్చిందా అందరికీ? అదే చెప్పాలి, నచ్చలేదని చెప్పగలుగుతారు ఎవరైనా ఇప్పుడు? But most importantly, thank you very much. Wait చేశారు మా కోసం మీరు. యాక్చువల్లీ గర్ల్స్ కాలేజ్కి వస్తున్నాను అంటే వేరే రాజమండ్రి వైపు అటువైపు గర్ల్స్ కాలేజ్కి వెళ్ళినప్పుడు కొంచెం మాస్గా ఉన్నారు మీరు, ఇంకా క్లాస్గా ఉన్నారు బాగా. మీ డిసప్పాయింట్మెంట్ కూడా సింక్లోనే ఉంది. But I have to thank most importantly Thaman for today. అందరూ తమన్ కమర్షియల్ సినిమాలకు మ్యూజిక్ చేయడం చూశారు అండ్ యాక్షన్ ఫిల్మ్స్కి వాటికి కంపోజ్ చేశాడు. బట్ I think తమన్లో చాలా పెద్ద లవర్ బాయ్ ఒకడు ఉన్నాడు ఈ సినిమాతోటి. అంటే నేను స్టూడియోకి వెళ్ళినా కూడా, కలిసినప్పుడు కూడా, బ్రో ఈ మూవీ బ్రో నేను చెప్తున్నాను బ్రో అంటూ ఉంటాడు. So I think we're all going to witness a very very different side of Thaman. ఇంకా రెండు మూడు పాటలు ఉన్నాయి. He's given us a fantastic album, but today is about Mallikagandha. Neerja, thank you so much for coming with this script to me. అది విన్న వెంటనే ఇమీడియట్గా విత్ నాకు ఎగ్ పఫ్ బిట్ ఒప్పించింది నీర్జా ఈ సినిమా, తెలుసా మీకు? విన్న వెంటనే I was like, I have to do this film. I it will be a serious mistake if I don't do this film అనిపించింది. The idea was very exciting. And then Rashi who's come on board, Srini who's come on board. Rashi చాలా హ్యాపీగా అనిపించింది రాశితో పనిచేయడం. But I think she's a fantastic co-star. More importantly, she's a very challenging co-star. రాశితో పనిచేస్తున్నప్పుడు మనం కూడా గేమ్ అప్ చేసుకుని బయలుదేరాలి, లేకపోతే you know dominate చేసేస్తుంది అందరినీ. But more about all those things later. I hope you guys enjoy the song. Sid Sriram magical voice, Thaman Sid Sriram magical combo, K K గారు terrific lyrics. Thank you, thank you very much. వింటూ ఉండండి లూప్లో సాంగ్స్. అగైన్ ఈ అందరి మధ్యలో most importantly the man who trusted in this film, Vishwaprasad గారు. Sir, thank you. I think we've become so close in the past uh, one year in the journey of this film that we look forward to a very, very big journey together. So thank you for trusting in this film. Um, I think uh, Telusu Kada will definitely, definitely be a memorable project for P M F, me, you, everyone, and uh, Kriti especially, you know, who's, is she debuting with this film as a producer? More or less. But thank you, sir. Thank you for believing in us.
ఎగువ నుంచి వస్తున్న భారీ వరద ప్రవాహంతో నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. దీంతో ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు పద్నాలుగు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ అరవై అడుగులకు చేరింది.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నెల్లూరు పర్యటన సందర్భంగా ప్రభుత్వం ఒత్తిడితో పోలీసులు ఇష్టారాజ్యంగా ఆంక్షలు విధిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనపై నోటీసులు ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
మా పార్టీ నాయకులకి కార్యకర్తలకి నోటీసులు ఇవ్వటమే కాకుండా వాళ్ళు ఆ డివిజనల్ పోలీస్ అధికారి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి పంపించినటువంటి ఉత్తర్వులో జైలు దగ్గరికి ఎవ్వరూ కూడా వెళ్ళకూడదు, అది ఎట్లాగూ వెళ్ళలేరు ఎవరు కూడాను, హెలిప్యాడ్కు పది మందికి మాత్రమే అనుమతి, నల్లపరెడ్డి ప్రస ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి పదిహేను వెహికల్స్ను మాత్రమే అనుమతించటం జరుగుతుంది, కేవలం ముగ్గురును మాత్రమే లోపలికి పంపటం జరుగుతుంది అని, ఆయన ఒకరినే పంపటం జరుగుతుంది అని చెప్పటం, అలాగే ఈ పర్యటనలో ఎక్కువగా సమీకరణ చేస్తే దానికి సంబంధించి అక్కడ సరైన రీతిలో ఆ రోడ్లు అవి లేవు కనుక అక్కడ ఏ రకమైనటువంటి అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది కనుక మేము తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాము అని ఆయన ఆ చంద్రశేఖర్ రెడ్డి ప్రస్తుత అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులకి ఒక ఉత్తరం రాయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తొమ్మిదవ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జరిగినప్పుడు కూడా హెలిప్యాడ్ దగ్గరికి ముప్పై మంది కంటే మించి రాకూడదు, ఆ మార్కెట్ యార్డ్లేకి మూడు వందల మందికి మాత్రమే ప్రవేశం, ఎక్కువ మంది వస్తే వాళ్ళ మీద రౌడీ షీట్స్ తెరుస్తాం, కేసులు పెడతాం అని చెప్పటమే కాకుండా దాదాపు రెండు వేల మంది పోలీసు వాళ్లతో మోహరింపజేసి ఒక డిఐజీ, ముగ్గురు ఎస్పీలు, తొమ్మిది మంది ఏఎస్పీలు, ఇరవై ఏడు మంది డిఎస్పీలు, దాదాపు రెండు వేల మంది మొత్తం పోలీసులతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోవటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం వినియోగించింది. మేమేమీ కూడా జన సమీకరణ చెయ్యము అని చాలా స్పష్టంగా చెప్పినా ఓ ఉప్పెనలాగా, ఒక తుఫానులాగా జన ప్రభంజనం అంతా వచ్చింది. పోలీసులు కేసులు పెడతారు అని తెలిసినప్పటికి కూడా వాళ్ళు ఎవరు భయపడలేదు. అది బంగారు పాళానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ లే పరిమితమై లేదు, అది రాష్ట్రమంతా వ్యాపించి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే, జగన్ అంటేనే జనం. ఆయన బయటికి వస్తే అడుగడుగున జన నీరాజనమే జరుగుతుంది. రేపు ముప్పై ఒకటవ తారీఖున ఆయన పర్యటనలో కూడా ఆయన వచ్చేది పరామర్శకు. అది పర్యటన అనే కార్యక్రమంగా కంటే ఆ పరామర్శకు వస్తున్న సందర్భంలో మా పార్టీ ఏ రకంగానూ జన సమీకరణ చెయ్యదు. మేము జన సమీకరణే చెయ్యదలుచుకుంటే దాని స్థాయి వేరే రకంగా ఉంటుంది. మీరు పది మంది కూడా రాకూడదు, ఆయన వెనకల ముగ్గురు కూడా ఉండకూడదు అని మీరు మా పార్టీ నాయకులను బెదిరించేటట్టుగా మీరు తాకీదులు ఇచ్చినంత మాత్రాన జనం రారు అనుకుంటే పొరపాటు. జనాదరణ కలిగినటువంటి వాళ్ళకి జనాన్ని రాకుండా ఆపగలగటం అన్నది సాధ్యం కాదు. సూర్యుణ్ణి, సూర్యకాంతిని నువ్వు ప్రసరించకూడదు, ఇంతవరకే ప్రసరించాలా అని ప్రభుత్వమో పోలీసు వాళ్ళు ఆంక్షలు పెడితే సూర్యకాంతి అక్కడి వరకే పరిమితి కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకున్నటువంటి ఆదరణ వలన, ప్రజాభిమానం వలన ఆయన వెనుక సహజంగానే వేలాది మంది ఉరకలెత్తి వస్తారు. దాని అర్థం మేము సమీకరించటం కాదు. పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ తెలుసుకోవాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి విషయం, జగన్ అనే వ్యక్తికి జన సమీకరణ చేయకపోయినా జనం వస్తారు అన్నటువంటి ప్రాథమిక విషయాన్ని మర్చిపోవద్దని కోరుతున్నాం. బంగారుపాళ్యంలో పెట్టినట్టే రేపెట్లాగూ మీరు అక్కడే అక్కడ కూడా అలాగే పెడతారు.
పత్తిపాడు గ్రామం సిహెచ్సి హాస్పిటల్లో మెరుగైన సేవలను అందిస్తున్నట్లు డీసీహెచ్ బివి రంగారావు మీడియాకి తెలిపారు. బుధవారం సిహెచ్సిని తనిఖీ చేశారు. డాక్టర్లు అందుబాటులో ఉన్నారా లేరా, ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారా లేదా రోగులను అడిగి తెలుసుకున్నారు. వైద్యశాలలో అందుతున్న సేవలు, మౌలిక వసతులపై ఆరా తీశారు. నార్మల్ డెలివరీలు, సిజేరియన్స్ అన్ని ప్రజలకు అందించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు.
నమస్తే అండి. నా పేరు doctor B V Rangarao, D C H S Guntur and also erstwhile district కూడా నేనే డిసిహెచ్ఎస్ అండి. నేను ఒక త్రీ మంత్స్ అయింది ఇక్కడ జాయిన్ చేసి, ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను. నేను ఫస్ట్ విజిట్ ఒక two months back first visit పత్తిపాడుకి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉంటున్నాయని చెప్పేసి సమాచారం మేరకు వచ్చాను, సర్ప్రైజింగ్ వచ్చాను. ఆ రోజు డాక్టర్స్ అందరూ ఉన్నారు. కానీ నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే ఇక్కడ డెలివరీస్ జరగట్లేదు, తర్వాత ఐపీఓపి సరిగా ఉండట్లేదు, డాక్టర్స్ అందుబాటులో ఉండట్లేదు అని తెలిసింది ఆ రోజు. తర్వాత మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు, కొద్దిగా దీని మీద దృష్టి పెట్టమని చెప్పడం జరిగింది. నేను అందుకనే మళ్ళీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాను జూమ్ మీటింగ్స్లో కానీ, తర్వాత ఈవెన్ డాక్టర్స్కి కూడా డైరెక్ట్గా కాల్ చేస్తున్నాము. ఐయూఆర్ఎస్ కాల్స్ గవర్నమెంట్ నుంచి చేస్తున్నారు, తర్వాత డైరెక్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.